సెప్టెంబర్ 21న మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి 9:45 లోపు ఈ పరిహారం చేయండి. అలా చేస్తే ఏమవుతుందంటే కనుక ఆ పిల్లలపైన ఉండే చెడు ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. ఎందుకంటే ఇది మనకు గ్రహణంతో కూడి వస్తుందన్నమాట. సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా మీరు అంటే కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేసుకుంటే వారి ఎదుగుదలలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వాళ్ళకేంటంటే కనుక గండాలు కానీ, ఆటంకాలు కానీ, అడ్డంకులు కానీ ఇలాంటివనేవి ఏంటంటే కనుక రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే చాలామంది కూడా అమావాస్య రోజున పిల్లలకు దిష్టి తీస్తారు. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే శాస్త్రాల్లో మనకి ఏం చెప్పబడుతుందంటే కనుక మగపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి ఏంటంటే ఈ పనిని చేసుకోవటం వల్ల వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది అయితే రాదని చెప్పటం జరుగుతుంది. కాబట్టి మగ పిల్లలున్న ప్రతి ఒక్కరి పరిహారం చేయండి. ముఖ్యంగా మగపిల్లవాడికి ఎందుకు చేయాలంటే కనుక మగపిల్లవాడు అంటే వంశోద్ధారకుడు, వంశాన్ని అంటే ఉద్ధరించేవాడు. అలానే కాకుండా కొడుకుకు మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం. అంటే కూతుర్లు కూడా అంతే ప్రాధాన్యత. కాకపోతే ఏంటంటే కనుక వంశాన్ని నిలబెట్టేవాడు కాబట్టి ఎదుగుదల అనేది చక్కగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కొంతమందిని మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక మన పిల్లల మీద అంటే మగపిల్లలు ఉన్న వాళ్ళ మీద మీకేంటి మగపిల్లలు ఉన్నారు బాగా బ్రతుకుతున్నారు అన్నట్టుగా ఏంటంటే కనుక దిష్టి పెడుతూ ఉంటారు కదండి. కొంతమంది కళ్ళు కూడా ఉంటాయి, చెడు కళ్ళు ఉంటాయి, మంచి కళ్ళు, ఇలా ఏంటంటే కనుక మన మీద ఏడుస్తూ ఉంటారు కదా. అలాంటి ఏడుపులన్నీ కూడా పోవటానికి ఏంటంటే ఈ పరిహారం అనేది మీకు చక్కగా పనిచేస్తుంది. కాబట్టి అమావాస్య రోజున మీరు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలండి, ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. దిష్టి దోషాలతో మీరు బయటపడగలుగుతారు, అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మన పిల్లలు కావచ్చు, లేదంటే కనుక మనకు తెలిసిన వాళ్ళ పిల్లలు కూడా అండి, కొంతమంది పిల్లలు ఇలా ఉంటారండి, ఎంత ఇబ్బంది పెడతారంటే కనుక తల్లిదండ్రులని ఒక్క క్షణం కూడా అండి ఏంటంటే కనుక వాళ్ళని వదిలిపెట్టి ఉండడు. కొంతమంది పిల్లలు ఏంటంటే కనుక చెప్పాలంటే ఇలా చెడు దారుల్లో వెళుతూ ఉంటారు. పిల్లలకి ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు గ్రహాలు అనుకూలించవు, స్థితిగతులు బాగుండవు. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక మన పిల్లలు చెడిపోవాలని ఏదేదో చెడు ప్రయోగాలు కూడా చేయిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా వాస్తవాలు మనకు ఏంటంటే సమాజంలో జరిగేటివి అన్నమాట. ఇవన్నీ ఏంటంటే కనుక ఆ పిల్లలపైన చెడు ప్రభావం అనేది పడుతుంది. ఈ పరిహారం మీరు చిన్న పిల్లలు అంటే పుట్టిన 3 నెలల పిల్లల నుంచండి ఒక 30 వేలు అంటే 30-40 ఏళ్ల లోపు పిల్లలకు కూడా ఈ పరిహారం చేయొచ్చండి. ఏం కాదు, అలా కూడా చక్కగా ఏంటంటే కనుక పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అమావాస్య అనగానే కొంతమంది ఏంటంటే కనుక భయపడతారు. కానీ అలాంటి భయాలు, సందేహాలు ఇలాంటివి ఏవి పెట్టుకోకండి. అమావాస్య రోజు చేసుకునే పరిహారం ఏదైనా సరే, ఇదనే కాదు ఏదైనా సరే తప్పక ఫలితాలను ఇస్తుంది. అమావాస్యకు అతీత శక్తి ఉంటుంది, అమావాస్య పవర్తో కూడి వస్తుంది. అమావాస్య ఏంటంటే కనుక మనకు దేవీ నవరాత్రుల ముందు వస్తుందండి. అలానే కాకుండా దీనితో పాటు మనకు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. కానీ ఈ గ్రహణం ఏంటంటే రాత్రి 10 గంటలకు ఏర్పడి తెల్లవారేసరికి ఈ గ్రహణం ఉంటుందండి. కానీ ఇదేంటంటే కనుక మనకు కనిపించదు. కాబట్టి దీనివల్ల ఎంతో కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. దాని నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే కనుక చక్కగా కొన్ని నియమాలు ఆచరించాలి. గ్రహణాన్ని ఎప్పుడు కూడా కీడుగానే భావిస్తారు. గ్రహణం వల్ల చెడు జరగకపోవచ్చు, కాకపోతే ఏంటంటే కనుక గ్రహణం పట్టి అంటే వదులుతుంది కదా, అప్పుడు ఏంటంటే కనుక ఆ గ్రహణ విషకిరణాల వల్ల కొంచెం ఎఫెక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. గ్రహణం తర్వాత స్నానం చేసే నీటిలో పసుపుని కలుపుకొని చేయటం, ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవటం, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం. అలానే కాకుండా ఏంటంటే కనుక గ్రహణం తెల్లారి మనం ఏంటంటే ఇంట్లో దీపం పెట్టడం, శివాలయానికి వెళ్ళటం, శివుడికి అభిషేకం చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక శివుణ్ణి పూజించటం, ఇలాంటివి చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక అలానే ఏంటంటే కనుక మనకు ముఖ్యంగా ఈ గ్రహణం వల్ల ఏంటంటే కనుక చెడు జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే మనం పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా పిల్లలకు ఉండే చెడంతా కూడా పోవాలి, పిల్లల్లో ఉండే అంటే ఇబ్బంది అంతా కూడా తొలగిపోవాలంటే ఈ పరిహారం మీకు పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుందండి. అందరూ కూడా చేసుకోవచ్చు, అందరికి కూడా అందుబాటులో ఉండే పరిహారం అని చెప్పొచ్చు. ఇదేంటంటే కనుక మన పూర్వం నుంచి కూడా మన పూర్వీకులు కూడా ఆచరించే పరిహారం అని చెప్పొచ్చు. వాళ్ళు కూడా ఆచరించింది ఇప్పుడు మనం కూడా చేస్తున్నామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే మీరు ముందుగా ఏం చేయండి అంటే కనుక అన్నం వండుకుంటాం కదండి, ఇదేంటంటే కనుక మనము ఎంగిలన్నాన్ని తీసుకోకూడదు. నిండుకుండా అంటే మనం వండుకుంటాం కదా అప్పటికప్పుడు అన్నము, అందులో నుంచి మీ ఎడమ చేతితో 3 ముద్దల అన్నాన్ని తీయండి. అంటే కుడి చేతితో తీసిన ఎడమ చేతితో ముద్దలు చుట్టండి. అలా చుట్టిన తర్వాత ఒకటి తెలుపు అలాగే ఉంచండి, ఇంకొకటి పసుపు, రెండోది వచ్చేసి ఏంటంటే కనుక ఒకటి కుంకుమ ముద్ద చుట్టేయండి, సరిపోతుంది. 3 ముద్దలు అన్నం కదా, ఒక కోడిగుడ్డుని తీసుకొని దానిపైన ఇంటూ మార్కు వేయండి. లేదంటే మీరు ఇలా బొట్టు కూడా పెట్టొచ్చు, అంటే కాటుకతో పెట్టుకోవచ్చు, మసి బొట్టు కూడా పెట్టొచ్చు. లేదంటే కనుక నార్మల్గా మీరు ఇలా స్కెచ్ మార్క్ ఉంటుంది కదా, దానితో కూడా బొట్టు పెట్టొచ్చు, ఇంటూ మార్కు ఎలా అయినా పర్వాలేదు, ఏం కాదనమాట. అలా వేసేసిన తర్వాత ఈ 3 ముద్దల అన్నం తీసేసుకుని ఇలా తీసేసుకుంటారు కదా. తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ పిల్లల ఫేసు ఎప్పుడు కూడా తూర్పుకు చూస్తూ ఉండాలండి. అలా ఏంటంటే కనుక నించోబెట్టండి. నించోబెట్టేసి ఏంటంటే ఇంకా దిష్టి తీసేయండి. అలా తీసేసిన తర్వాత అదంతా కూడా ఒక కవర్లో వేసేసి కోడిగుడ్డు కొంచెం పగలగొట్టకుండా అండి ఏంటంటే జాగ్రత్తగా అన్నంలో పెట్టేసి ఇంకా మీరు దిష్టి తీసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో అండి పెట్టేసి రండి. లేదంటే పారే నీళ్ళు ఉంటే అక్కడైనా సరే మనం ఏంటంటే కనుక ఆ నీళ్ళల్లో పడేయొచ్చు. కాకపోతే కోడిగుడ్డు పగలకుండా చూసుకోండి, మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది ఒకవేళ కోడిగుడ్డు పగిలితే మాత్రం. అందుకే కోడిగుడ్డు పగలకుండా కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఇదేంటంటే కనుక ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలాగా దిష్టి తీస్తారండి. మీ ప్రాంతానికి తగ్గట్టుగా మీరు దిష్టి తీయండి. అంటే కొందరు ఏంటంటే కనుక సవ్య దిశలో అసవ్య దిశలో తీసుకుంటారు. కొంతమంది ఏంటంటే కనుక దిగదూర్చడం, ఇలా నుదుటి భాగం నుంచి బొటని వేలు వరకు ముందు నుంచి 3 సార్లు, వెనక్కి నుంచి 3 సార్లు, తల చుట్టూ 2 సార్లు తిప్పుతారు. అంటే ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. మరి మీ దగ్గర ఎలా దిష్టి తీసుకుంటారో అలా తీసేయండి. మాకు ఎలాగ రాదండి అంటే కనుక అవన్నీ కూడా అంటే ఈ 3 ముద్దలన్నము ఆ కోడిగుడ్డు పెట్టుకొని ఒక ప్లేట్లో అది తల చుట్టూదా కనీసం ఒక 9 సార్లు కానీ 7 సార్లు కానీ తిప్పండి. అలా తిప్పేసిన తర్వాత అదంతా కూడా ఒక కవర్లో వేసేసి ఇంకేంటంటే కనుక బయట పడేయండి. అప్పటికప్పుడే పడేసుకోవాలండి. ఇదేంటంటే గుర్తుపెట్టుకోండి, రాత్రి 9:45 లోపు పరిహారం చేయొచ్చు. అంటే సాయంత్రం చేసుకుంటే చాలా మంచిదండి. నిజానికి చెప్పాలంటే కనుక సంధ్యా సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో ఇలాంటి పరిహారాలు, ఇలాంటి పనులు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే మన పెద్దవారు కూడా అదే సమయాలలో పరిహారం చేసుకుంటారు. ముఖ్యంగా పిల్లలపై ఉండే ఏడుపు, నెగిటివ్, అలానే కాకుండా ఆ పిల్లలకు ఉండే దిష్టి దోషాలు, వాళ్ళ ఎదుగుదలలో ఇబ్బందులు, అలానే కాకుండా వాళ్ళకు వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి పిల్లలు ఏంటంటే కనుక త్వరగా కోలుకుంటారు. త్వరగా ఏంటంటే కనుక పిల్లలకు ఎఫెక్ట్ అనేది జరగకుండా, ఆ పిల్లలపై ఏంటంటే కనుక చెడు ప్రభావం లేకుండా, వాళ్ళకి ఏంటంటే ఇబ్బంది అనేది కలగకుండా ఉండటానికి ఈ పరిహారం అయితే చక్కగా అనుకూలిస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చేసుకోండి. అమావాస్య రోజు మాత్రం ఖచ్చితంగా చెయ్యండి. చాలామంది ఏంటంటే అమావాస్య రోజు చేసుకుంటే ఏదైనా జరుగుతుంది అనుకుంటారు, కానీ ఏది జరగదు. మీకే మంచి జరుగుతుంది. ఇంకా మీ పిల్లలపై ఉండే చెడంతా కూడా పోతుంది, మీకు అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మర్చిపోకుండా ఏంటంటే ఆచరించండి. చిన్న పరిహారమే కాకపోతే ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇందులో మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సింది కూడా ఏమీ లేదు కదండి. ఈజీగా చేసుకుంటాం, మన ద్వారా మనం చేసుకున్నాం కాబట్టి. అంటే మనము పిల్లలకు బాగాలేనప్పుడు ఏం చేస్తాం, అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, యంత్రాలు అవి ఇవి వేయించుతుంటాం. దానికంటే ఇప్పుడు అమావాస్య కొంచెం పవర్ఫుల్గా వస్తుందండి. చెప్పాలంటే వాస్తవానికి ఆదివారం అమావాస్య రావటం చాలా విశేషం అండి. ఇది చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక ఆదివారం అమావాస్య వెనక చాలా సీక్రెట్ దాగుంటుందండి. ఇదేంటంటే కనుక మునువులకు, సాధువులకు, సిద్ధులు ఉంటారు కదండి, పెద్ద పెద్ద అంటే ఇలా మంత్ర సాధన చేసేవాళ్ళు, వాళ్ళు మాత్రమే ఆదివారం అమావాస్య రావాలని కోరుకుంటారు. అలాంటి రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ రోజు పరిహారానికి పర్ఫెక్ట్ అని నమ్ముతూ ఉంటారనమాట. మరి మీరు కూడా ఇలాంటి పనులు అంటే ఇలాంటి పరిహారాలు, ఇలాంటి పనులు చేసుకుంటే మనకు ఇంకా మంచి జరుగుతుంది కదా. మన పిల్లలపై ఉండే చెడంతా కూడా పోతే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, వాళ్ళు చక్కగా ఎదుగుతారు, వాళ్ళ లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు కదా. కాబట్టి ఏంటంటే కనుక ఇది ఆచరించండి. అలా ఆచరించేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక అమావాస్య అంటే ఇప్పుడు వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్ అండి. చెప్పాలంటే అమావాస్యను లక్ష్మీదేవి ఎప్పుడు ఇష్టపడుతుందన్నమాట. ఆ తల్లికి అమావాస్య అంకితం చేయబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుకనండి చక్కగా లక్ష్మీదేవికి ఒక దీపమైనా సరే ఇంట్లో పెట్టుకోండి. చాలామంది అమావాస్య రోజు దీపం పెట్టరు, కానీ వాస్తవానికి ఇంట్లో దీపం పెడితే మంచిది. ఆ ఇంటికి లక్ష్మీ కళ వస్తుందని ఒక భావన అందరిలో ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున మర్చిపోకుండా ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఎక్కడున్న లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ సంపాదనను కూడా పెంచుతుందని చెప్పొచ్చు. ఎవరికైతే సంపాదన తగ్గిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడతారో అలాంటి వాళ్ళు అమావాస్య రోజున ఏంటంటే కనుక చక్కగా లక్ష్మీదేవికి దీపారాధన చెయ్యటం, కొబ్బరికాయ కొట్టడం, అలానే కాకుండా ఇంట్లో చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టడం, ఆ నైవేద్యంగా పెట్టిన బెల్లం ముక్కని తీసుకుని తింటే జాతక దోషాలు పోవటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకే ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించండి. ఈ అమావాస్య రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, కొన్ని నియమాలు తప్పక ఆచరించాలి. ఇవి ఆచరించటం వల్ల ఏంటంటే మీ లైఫ్ అనేది కష్టాల బారిన పడదండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, కష్టాల బారిన పడకుండా చక్కగా మీ ఎదుగుదలని ఇంకా ఆపటం ఎవరి తరం కాదనమాట.
ఇనుప వస్తువులని కొనకండి. అలానే కాకుండా చీపురుని అమావాస్య రోజు కొనకూడదు. అలానే పాత చీపురుని మన ఇంట్లో నుంచి తీసి పడేయకూడదు. ఒకవేళ అమావాస్య రోజు చీపురు ఇంటికి కొని తెచ్చుకున్నా ఆ రోజు ఆ చీపురుని దులపకూడదండి. అంటే మనం తెచ్చుకుంటాం కదా మెత్తటి పుడకలని, ఏంటంటే కనుక ఆ మెత్తటి చీపుర్లను అప్పటికప్పుడు దులపకూడదు. పాత చీపురుని తీసి బయట పడేయకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక అమావాస్య రోజు నల్లటి వస్త్రాలు ధరించకూడదు, తలకు నూనె రాయకూడదు. అలా ఏంటంటే కనుక మనమండి ముఖ్యంగా అమావాస్య రోజు ముఖ్యంగా నూనె కొనకూడదండి. చాలామంది చేసే తప్పు ఏంటంటే కనుక నూనె ఇంటికి కొనుక్కొచ్చుకుంటారు. అలా కొనుక్కొని రాకండి. అమావాస్య రోజు నూనె కొంటే మన కష్టాలండి. ఇది మనకు చాలా శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే అమావాస్య రోజు నూనె కొనకూడదనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు కొనకూడదు, చెప్పులు కొనకూడదు, అలాగే ఇనుప వస్తువులు కొనకూడదు, నల్ల మినుములు, నల్ల అంటే నువ్వులు ఉంటాయి కదా అవి, ఆవాల నూనె ఇలాంటివి కొనకూడదు, కొబ్బరి నూనెను కూడా కొనకూడదండి. వీటి వల్ల ఏంటంటే కనుక కష్టాలు పెరుగుతాయి కానీ తగ్గవన్నమాట. కష్టాలు ఏంటంటే కనుక మనని చుట్టుముడతాయన్నమాట. మనం కష్టాల కూబిలో పడిపోతూ ఉంటాము. కష్టాలను అంటే మనమే కోరి తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి ఈ వస్తువులను మీరు అవాయిడ్ చేసేయండి, సరిపోతుంది. అలానే కొంతమందికి అమావాస్య అంటే పడదు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక అమావాస్య రోజు ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా కాలికి నల్లటి బొట్టుని ధరించండి. అంటే కాటుకతో మనం బొట్టు పెట్టుకుంటాం కదా అరికాల్లో, అలా బొట్టు పెట్టుకున్నప్పటికీ కూడా మీరు ఏంటంటే కనుక నల్ల దారం తీసుకోండి. తీసేసుకొని దానికి ఒక్క ముడి వేసేసి మీ ఎడమ కాలికి కట్టుకోండి. అలా కట్టుకోవడం వల్ల కూడా అమావాస్య అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. అలానే అమావాస్య రోజు ఎలాంటి ఇబ్బంది అనేది కూడా ఉండదనమాట. అందుకే నా కాలికి ఏంటంటే కనుక నల్ల దారం కట్టండి. ఒకవేళ కాలికి కట్టుకోవటం ఇష్టం లేకపోతే మెడలో కూడా ధరించవచ్చు, ఏం కాదనమాట. ఇలా ఏంటంటే కనుక ఇంకా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక అమావాస్య రోజు ప్రతి ఒక్కరు కూడా దిష్టి తీసుకుంటారు. వాస్తవానికి చెప్పాలంటే కనుక ఇది మనకు పెద్దల అమావాస్య అంటే మహాలయ అమావాస్య కదండి. ఇది మహాలయ అమావాస్య కాబట్టి కొంచెం శక్తివంతమైనది. ఈ రోజు ఏంటంటే కనుక మన పితృదేవతలని మనం స్మరించుకుంటూ ఉంటాము. ఇలా ఏంటంటే పితృదేవతలకు మనము వాళ్ళకి ఇష్టమైన ఆహారం చేసి పెట్టి అలానే కాకుండా పూజిస్తూ ఉంటాం కదండి. అలా పూజించేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు నల్లటి వస్త్రాలను ధరించి మాత్రం పూజ చేయకండి. చాలామంది కూడా ఏం చేస్తారంటే కనుక అమావాస్య కాబట్టి నల్లటి వస్త్రాలు ధరించాలనుకుంటారు. కానీ అమావాస్య రోజు ఎట్టి పరిస్థితులు కూడా నల్లటి వస్త్రాలు ధరించకూడదు. తెలుపు రంగులో ఉండే బట్టలు ధరించి వాళ్ళని పూజిస్తే చాలా మంచిది. అలానే కాకుండా మీరు ఒకవేళ అంటే కొంతమంది ఏంటంటే కనుక ఇలా అమావాస్య రోజు పెద్దలకు పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు కదా. ఒకవేళ మీరు పెట్టుకోకపోయినా పర్వాలేదు, మీ ఇంటికి కాకొచ్చిందనుకోండి, మీరు అన్నం తింటున్నారనుకోండి, లేదన్నా సరే ఏంటంటే మీరు ఒక ముద్ద అన్నం తీసుకుని అందులో కొద్దిగా నల్ల నువ్వులను పోసేసి ఏంటంటే కనుక కాకికి ఆహారంగా పెట్టేయండి. అలా చేసుకుంటే కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఆ రిజల్ట్ని మీరు చూసి షాక్ అయిపోతారనమాట. ఇక అనంతరం వచ్చేసి ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకోండి. ఇదేంటంటే పెద్దల పరంగా కూడా దిష్టి పోవటానికండి. ఏంటంటే కనుక ఈ అమావాస్య అద్భుతమైన అమావాస్య అని చెప్పాం కదా, పెద్దవారికి కూడా దిష్టి తొలగాలి, మాకు దిష్టి తగులుతూ ఉంటుందండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాస్ని తీసుకోండి. గాజు గ్లాస్ని మాత్రమే వాడాలి, ఇంకా మిగతా అది ఏది వాడకూడదు. అలా తీసుకున్న తర్వాత అందులో నిండుగా తీసుకోకూడదు, కొంచెం వెల్తీగా నీళ్ళను తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత అందులో ముఖ్యంగా అర స్పూన్ అంత పసుపు పోసేయండి. అర స్పూన్ పసుపు మన ఇంట్లోదే, మనం బయట నుంచి ఏం కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మీరేంటంటే కనుక ఇలా అర స్పూన్ పసుపు పోస్తారు కదా, పోసిన తర్వాత అందులో చిటికెడంత కుంకుమ పోసేసి పసుపు ఆవాలని మనకేంటంటే బయట మార్కెట్లో దొరుకుతాయండి. ఒకవేళ మీకు దొరికితే అవి తెచ్చుకోండి. అవి లక్ష్మీ రూపంగా భావిస్తారండి ఆవాలను. ఎందుకంటే అవి దిష్టిపరంగా, దోషం పరంగా అలానే కాకుండా చాతబడి జరుగుతుంది కదండి, అలాంటి వ్యక్తిపరంగా కూడా ఏంటంటే కనుక ఈ పసుపు ఆవాలు ఉపయోగపడతాయి.
దోష.
లేవండి పసుపు ఆవాలు మాకు దొరకవంటే నల్లటి ఆవాలు అర స్పూన్ తీసుకోండి. అర స్పూన్ పసుపు, అర స్పూన్ నల్లటి ఆవాలు, చిటికెడు వచ్చేసి ఏంటంటే కనుక కుంకుమ, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, అంటే కల్లులుప్పు అంటాం కదా, ఆ గల్లులుప్పుని తీసుకోండి. అలా తీసేసుకుని ఇవన్నీ కూడా ఆ గ్లాస్ నీటిలో పోసుకోండి. నిండుగా పోయకూడదు, ఎందుకంటే ఇవన్నీ కూడా మనం వేసేసిన తర్వాత నీళ్లు కింద పడిపోతాయి కదా, అలా పడకుండా చూసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక చక్కగా దిష్టి తీసుకోండి. ఇది పర్ఫెక్ట్ దిష్టి అండి. చెప్పాలంటే కనుక మీరు కొంతమంది దిష్టి తీసుకుంటే దిష్టి పోదు, అది అలాగే ఉండిపోతుంది కదా. అలా కాకుండా ఏంటంటే కనుక ఇది తొందరగా తొలగించటానికి, తొందరగా దిష్టి దోషము నుంచి మీరు బయటపడటానికి, దిష్టి అనేది మీకు కొట్టకుండా ఉండటానికి, ఇంకా దిష్టి అనేది ఎప్పుడు కూడా రాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందండి. ఇవన్నీ కూడా గ్లాసు నీటిలో పోసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక తల చుట్టూ 11 సార్లు తిప్పి అది ఎవరు తొక్కని ప్రదేశంలో పోసేసుకుంటే ఇంకా మంచి జరుగుతుంది. ఒకవేళ మీకు ఏదైనా సరే గాలి సోకింది, ఏదైనా ఇబ్బంది కలుగుతుంది, అమావాస్య వస్తే మాకు కొంచెం పడదు, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, అమావాస్య అంటే మాకు భయం, ఇలాంటివి కొంతమందికి ఉంటూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే కనుక ఇవి ఫాలో అవుతారు, కొంతమంది ఏంటంటే వీటిని మూఢనమ్మకాలు అనుకుంటారు. మీకు ఒకవేళ మూఢనమ్మకం అనిపించింది అనుకోండి, చెయ్యకండి. లేదు మేము ఫాలో అవుతామంటే చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది చేసిన తర్వాత విత్ ఇన్ సెకండ్స్లో అండి మీకు తెలిసిపోతుందన్నమాట. అంటే ఏదో భారం దిగిపోయినట్టు, బరువు తగ్గిపోయినట్టు, కొండంత భారాన్ని మనం దించేసినట్టు, ఇలా ఏంటంటే మీకు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు మార్పుని చూడగలుగుతారు. అలా చూసేసి ఏంటంటే కనుక షాక్ అయిపోతారు. కాబట్టి ఇది తప్పక ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఫలితం రాదేమో, దీనివల్ల మాకు ఇబ్బంది ఏమో అనుకోకండి. ఇది ఎవరికి వారు కూడా చేయొచ్చు. పెద్దవారు అయితేనేమో, పిల్లలు ఉంటేనేమో పెద్దవారు చెయ్యండి. పెద్దవారు పెద్దవారి పరంగానే చేసేసుకోండి, సరిపోతుంది. స్త్రీలు పురుషులు తేడా లేకుండా చేసేసుకునే పరిహారం అండి. దిష్టిని తొలగించుకోవాలంటే మనకు ఏకైక పరిహారం ఈ పరిహారం. నరదిష్టి, కనుదిష్టి, చెడు దిష్టి, జనఘోష, నరఘోష ఇలాంటివి ఉంటూ ఉంటాయి. వాటి నుంచి సింపుల్గా మనం ఈ విధంగా బయటికి రాగలుగుతాం, బయటపడగలుగుతాం. కాబట్టి మీరు ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఏంటంటే కనుక చక్కగా ఫలితం అనేది పొందండి. ఇక మీకు తిరగడదే ఉండదండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీన్ని ఏంటంటే కనుక మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. కొంత లక్షల్లో కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసేసుకుని ఫలితాలు పొందిన వారు ఉన్నారు. ఎందుకంటే వాళ్లకు మంచి జరిగిన తర్వాతే ఆ శాస్త్రంలో రూపొందించడం జరిగింది. కాబట్టి మరి మీకు కూడా మంచి జరగాలి, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోవాలంటే ఇది మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఇందులో కూడా మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి, చెడుని దూరం చేస్తాయి. రాళ్ల ఉప్పు నెగిటివ్ని తీసేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక దిష్టి దోషాలను కూడా తొలగిస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మనం కలిపేసి ఆ నీళ్ళల్లో పోసినప్పుడు నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్ళకు అతీత శక్తి ఉంటుంది. నీళ్ళ వల్ల మనకు మంచి జరుగుతుంది. నీళ్ళ వల్ల అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా కలిపి మనం ఏంటంటే దిష్టి దిగదీర్చుకొని మనం ఆ నీటిని పడేస్తున్నాం కాబట్టి ఇంకా మంచి రిజల్ట్ అయితే మనం పొందొచ్చు అనమాట. మనం ఏంటంటే కొంచెం కొత్త బట్టలు వేసుకున్నా లేదంటే కనుక కొంచెం మంచిగా రెడీ అయినా కొంతమంది చూసి ఓర్వలేకపోతారు కదండి, దిష్టి పెడుతూ ఉంటారు. మనం ఎదుగుతున్నా ఏంటంటే కొంతమంది ఏంటంటే కనుక ఓర్వలేకపోతారు. అలానే మనం బాగుపడ్డా చూసి ఓర్వలేని వారు చాలా ఉంటూ ఉంటాయి ఇలా ఇబ్బందులు అనేవి. అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావాలంటే కనుక ఇలా చేసుకోండి. ఊకే ప్రతిసారి కూడా మనం దిష్టి కొట్టినప్పుడు మంత్రం వేయించుకుంటాం, లేదంటే కనుక మనము అంటే కొన్ని ఇలా ఫాలో అవుతూ ఉంటాం. మనం ఉప్పు తీసుకుని తల చుట్టూ తిప్పి పడేయటం ఇలాంటివి చేస్తాం. కానీ ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇలా మనం ఈ పరిహారం చేసుకోవటం వల్ల అయితే వాటన్నిటికీ చెక్కు పెట్టి ఇది ఒకటేసారి చేసేసుకుని ఫలితం పొందొచ్చు, ఇంకా తిరుగుండదనమాట. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే మీరు నిజంగా అండి నమ్మలేరు, చెబితే మీరే అంటారు తర్వాత నిజంగా అండి మాకు చాలా చక్కగా ఉపయోగపడిందండి, చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి, మా లైఫ్ అనేది చేంజ్ అయిపోయిందండి, మేమైతే అద్భుతాలను చూసామండి, నిజంగా మాకు చక్కగా పనిచేసిందండి పరిహారం అని మీరేంటంటే కనుక షాక్ అయిపోతారండి. అంత బాగుంటుంది. ఇది ఏంటంటే నార్మల్గా కూడా చేస్తూ ఉంటారు చాలామంది. కొంతమందికి కొన్ని తెలుసు, కొంతమందికి కొన్ని తెలియవు కదా. కాబట్టి ఇది మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారం అండి. చాలా చాలా పవర్ఫుల్ పరిహారం కాబట్టి ఆచరించేసి ఫలితం అనేది పొందండి.